Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ చూస్తున్న వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడమే కాదు, ఇతరులకు కూడా వీడియో షేర్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు ఈ యొక్క వీడియో చాలా ఉపయోగపడతాయి. కేఆర్ జనరల్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. కేఆర్ mentership గ్రూప్స్లో జాయిన్ అయిన వారికి సంవత్సర కాలం పాటు పూర్తిగా గైడెన్స్ అందించి మంచి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు మంచి వెబ్ ఆప్షన్స్ అందించి పూర్తి వివరాలు మీకు తెలియజేసి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యాసంస్థల్లో సీట్ రావడానికి పూర్తిగా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా వ్యూయర్స్ను కోరడం జరుగుతూ ఉంది. మరి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వీడియో వచ్చిన ప్రతిసారి మీకు తెలిసిపోతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు అందరికీ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ గురించి. అప్డేట్ ఏంటంటే ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ ప్రారంభమయ్యాయి. మరి చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ వెబ్ ఆప్షన్స్ బిజీలో ఉన్నారు. ఒకవైపు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, స్లాట్ బుకింగ్ జరుగుతూ ఉంది. ఎవరైతే స్లాట్ బుకింగ్ చేసుకున్న అభ్యర్థులు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత వారు ప్రొవైడ్ చేసిన యూజర్ ఐడితో మనం వెంటనే ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని వెబ్ ఆప్షన్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆల్రెడీ మనకు 173 కాలేజీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో వివిధ కోర్సులకు సంబంధించి మనకు సీట్లు అలొకేట్ చేయబడ్డాయి. మరి ఆ వెబ్ ఆప్షన్స్కు ఎనేబుల్ చేశారు. కాబట్టి చాలామంది ఉదయం నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడంలో బిజీగా ఉన్నారు. మరి కేఆర్ గైడెన్స్ చాలా వరకు వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వడం, ప్రతి గ్రూప్ సభ్యునికి ఇండివిజువల్గా web options priority order plus వారి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మనకు లిస్ట్, వెబ్ ఆప్షన్స్ లిస్ట్ అందజేయడం వల్ల చాలామంది డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటూ ఉన్నారు. మరి ఇంకా ఎవరైనా మెంటర్షిప్ తీసుకొని గైడెన్స్లో మెంటర్షిప్ తీసుకొని మీరు ఇంకా వెబ్ ఆప్షన్స్ పొందని వారు ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా నాకు పర్సనల్గా మీ యొక్క ర్యాంక్ కార్డు పంపి మీరు వెబ్ ఆప్షన్స్ మీకు పర్సనల్గా పంపే ప్రయత్నం చేస్తాను. మరి ఇంకా మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు ఎవరైనా ఉంటే ఈ నెల 15th వరకు మీకు అవకాశం ఉంది. ఫేజ్ 1 దాదాపు వెబ్ ఆప్షన్స్ 15th వరకు కొనసాగుతాయి. కాబట్టి ఇమీడియట్గా మీరు మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం సరి అయిన వెబ్ ఆప్షన్స్ టాప్ ప్రియారిటీ ప్రకారం అందించబడతాయి. మరి వెబ్ ఆప్షన్స్ నింపేటప్పుడు చాలామంది కూడా మనం ఆల్మోస్ట్ చాలా వరకు ఎలాంటి సూచనలు పాటించాలని కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది.
మరి ఈరోజు చాలా చిన్న చిన్న కొన్ని సమస్యలు అంటే వాళ్ళకు కొంతమంది ఆస్పిరెంట్స్కు వస్తూ ఉన్నాయి. జనరల్గా వెబ్ ఆప్షన్స్కు వెళ్ళే వాళ్ళు ప్రత్యక్షంగా మీరు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్కి వెళ్ళకుండా రఫ్గా మీకు ఏదైతే మాన్యువల్ మనం ఇచ్చున్నామో ఆ మాన్యువల్ రూపంలో మీరు ఇంపార్టెంట్గా సీరియల్ ప్రకారం మీరు ఆర్డర్ రాసుకొని ఆ మాన్యువల్ షీట్లో మీరు ఎన్నైతే వెబ్ ఆప్షన్స్ పెడుతున్నారో 100 పెట్టినా, 150 పెట్టినా, 200 పెట్టినా ముందుగా ఓవరాల్గా ఆ మాన్యువల్ ఫామ్లో ఉన్నట్లు రాసుకొని మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ను ఒకసారి మీరు కూడా రాసుకోండి. మరి మనం డైరెక్ట్ మొబైల్లో చూసుకుంటూ పెడితే మీకు టెన్షన్ అవుతుంది కాబట్టి మీరు ఒక సీరియల్ ఆర్డర్ ప్రకారం కూడా ఎట్లయితే ఇచ్చినామో అవన్నీ మీరు సీరియల్ ఆర్డర్ ప్రకారం రాసుకొని మీరు సిద్ధంగా ఉంచుకోండి. మరి అవే కాకుండా చాలామంది డిస్టిక్ కోడ్స్ అంటే మనకు పెద్దగా కోడ్స్ అవసరం లేదు, అడగట్లేదు. కానీ ఏ డిస్టిక్లో ఏ ఏ కాలేజ్ ఉన్నాయి అనేది వాటిలో కూడా కొంతమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కొంత టెన్షన్ పడుతున్నారు. కాకపోతే మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజెస్ మనకు ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, మేడ్చల్ కానీ, మెదక్, సంగారెడ్డి లాంటి జిల్లాల్లో దాదాపు ఉన్న కాలేజీల్లో 75 నుంచి 80% ఇంజనీరింగ్ కాలేజీలు ఈ జిల్లాల్లోనే ఉన్నాయి. కాబట్టి జనరల్గా ఈ జిల్లాలు చూజ్ చేసుకుంటే ఆ జిల్లాల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ వస్తాయి. మరి అన్ని జిల్లాల డిస్టిక్ ఒకవేళ డిస్టిక్ కాలేజీ పెట్టుకుని ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు వాళ్ళ డిస్టిక్ కూడా ఎట్లాగో తెలిసి ఉంటుంది కాబట్టి ఆ డిస్టిక్ సెర్చ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ హైదరాబాద్ సరౌండింగ్ కావాల్సిన ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ మాత్రం జనరల్గా ఈ 4-5 జిల్లాలు మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. హైదరాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, మేడ్చల్ కానీ, నెక్స్ట్ సంగారెడ్డి లేదా మెదక్, బీవీఆర్ఐటి కాలేజ్ ఉంది కాబట్టి మెదక్, ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ మీరు కావాలనుకున్న ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం ఆల్మోస్ట్ వచ్చేసే అవకాశం ఉంది. మరి డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అన్నీ డిస్ప్లే అవుతాయి కాబట్టి ప్రధానంగా కాలేజీ ఫుల్ నేమ్ అక్కడ ఉండదు కాబట్టి కాలేజీ కోడ్స్ మనం కేఆర్ గైడెన్స్ డే 1 నుంచి కూడా ఇంజనీరింగ్ కాలేజ్ కోడ్స్పై మనం ప్రత్యేకంగా దృష్టి సారించాం. ఏ ఒక్క లెటర్ కోడ్కు సంబంధించి మిస్ అయినా మీకు కాలేజీ మారిపోయే అవకాశం ఉంది. మరి కాబట్టి జాగ్రత్తగా ఒకటికి 2 సార్లు చూసుకొని మీరు ఆ కాలేజ్ కోడ్స్ పెట్టుకోవాల్సిందిగా కూడా తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే బ్రాంచ్ కోడ్స్. బ్రాంచ్ కోడ్స్ కూడా ఒకటికి 2 సార్లు పరిశీలించండి. మరి మీకు ఏవైతే బ్రాంచెస్ ఒక కాలేజీలో ఉన్నాయో ఆ కాలేజీ బ్రాంచెస్ మీకు పైన ఇచ్చి కింద బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బాక్సెస్లో మీ యొక్క ప్రయారిటీ ఆర్డర్ సీరియల్ నెంబరు మీరు ఇచ్చుకుంటూ వెళ్తే సరిపోతుంది. కాబట్టి ఈ విషయం కూడా మీరు మరి బాక్స్లో సీరియల్ నెంబర్ ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఎలా అయితే మీరు ఆల్రెడీ ఇచ్చుకున్న దానికి ఆల్రెడీ పేపర్లో రాసుకుంటారు కాబట్టి ఒక వెబ్ ఆప్షన్ ఏదైనా దాన్ని టిక్ చేసుకొని సీరియల్ నెంబర్ కూడా టిక్ చేసుకొని మరి మీ నెక్స్ట్ సీరియల్ నెంబర్కి వెళ్తే కొంత కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మాన్యువల్ ఫామ్లో మీరు వెబ్ ఆప్షన్కి వెళ్ళే ముందు మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ అని మరొకసారి రాయండి. పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ రాసి పెట్టుకుంటే మీకు ఈజీ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఎన్నైనా వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఇది కూడా చాలామంది అడుగుతున్నారు, ఎన్ని ఇవ్వాలి సార్ అని అడుగుతున్నారు. వీలైనంత వరకు మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. మనకు కాలేజెస్ సంఖ్య తగ్గినప్పటికీ కొన్ని సీట్లు అంటే జనరల్గా ఈసీ మనకు ట్రిపుల్ ఈ, మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచెస్ తగ్గాయి. కానీ మరి వీలైనంత వరకు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. మళ్ళీ 10,000 ర్యాంక్ ఉంటే 15,000 వరకు ఇవ్వండి, 20,000 ర్యాంక్ ఉంటే 25,000 వరకు మీరు కట్ ఆఫ్ చూసుకొని వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ కొంతమంది చేస్తున్నారు ఏంటంటే పోయిన సంవత్సరం ఫస్ట్ ఫేజ్లో ఏ కట్ ఆఫ్ ఉందో ఆ కట్ ఆఫ్ వరకే పెట్టుకుంటున్నారు. అట్లా అయితే సీట్ రాకపోవచ్చు. జనరల్గా మనం ఫైనల్ ఫేజ్ కట్ ఆఫ్ ప్రకారం మీరు పెట్టుకుంటేనే మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈసారి కట్ ఆఫ్ కొంత వేరియేషన్ ఉండే అవకాశం ఉన్నప్పటికీ మనమైతే ఎక్స్ట్రా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల మనకు నష్టం లేదు. మరి పెట్టుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా మరి మనకు వచ్చిన లాస్ట్ టైం కట్ ఆఫ్లో ఉన్నాయే పెట్టుకోవాలా అని కూడా అడుగుతున్నారు. మనం ఆశించే సీట్లు అంటే మనం కొన్ని సీట్లు మనకు రాకపోవచ్చు, కానీ అవి ముందు పెట్టుకొని తర్వాత లాస్ట్ టైం కట్ ఆఫ్ ప్రకారం ఏవైతే కాలేజెస్ బ్రాంచెస్ వచ్చినాయో అవి తర్వాత పెట్టుకొని, తర్వాత కొన్ని లోయర్ కాలేజెస్ అంటే నార్మల్ కాలేజెస్ మీరు చివరన పెట్టుకుంటే మొత్తం మీద సీట్ రావాలి కాబట్టి ఎక్స్ట్రా పెట్టుకుంటే అది కరెక్ట్ అవుతుంది. కాబట్టి మీ ర్యాంక్ కొంత తక్కువైనా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అంటే మరీ లీస్ట్ ర్యాంక్ ఉన్నవారు కొంత తక్కువ ఇవ్వచ్చు, మరి వేలలో ర్యాంక్ వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దాదాపు 100, 150, 200, 300 వరకు కూడా వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. లిమిటెడ్ ఏం లేదు, వెబ్ ఆప్షన్స్ మీరు ఎన్నైనా ఇవ్వచ్చు. కాకపోతే వెబ్ ఆప్షన్స్ మీరు పెట్టుకునేటప్పుడు కొంత ఓపికతో పెట్టుకోండి. అన్నీ ఒకేసారి కంప్లీట్ చేసుకోవాలనే నియమం కూడా లేదు. మీరు జాగ్రత్తగా మీకు ఈరోజు కొన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని సేవ్ చేసుకొని మళ్ళీ రేపు మిగతావి కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకు ప్రతిసారి మీకు ఓటీపీ వస్తుంది కాబట్టి పెద్ద టెన్షన్ లేదు. కాకపోతే మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్ను సేవ్ చేసి పెట్టుకోండి. కాబట్టి మీరు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు అన్ని వెబ్ ఆప్షన్స్ ఒకేసారి సేవ్ చేయకుండా కొంత సర్వర్ ఇష్యూ ఉండే ప్రాబ్లం ఉందంటున్నా కనీసం ఒక 5-10 వెబ్ ఆప్షన్స్ కాగానే వాటిని సేవ్ చేసుకొని మళ్ళీ ముందుకెళ్తే మీకు కొంత ఈజీగా ఉంటుంది. మనం ఒకేసారి ఒక 35-40 వెబ్ ఆప్షన్ చూసుకొని సేవ్ చేసినట్టే అవి డైరెక్ట్ ఎగిరిపోయాయి అనుకోండి, మళ్ళీ మొదటి నుంచి ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొన్ని కొన్ని ఆప్షన్స్ సేవ్ చేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం అనమాట. మరి కాలేజెస్ బ్రాంచెస్, కాలేజ్ కోడ్స్ మరియు బ్రాంచెస్ కోడ్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయంపై మ్యాక్సిమం దృష్టి కేంద్రీకరించాల్సిందిగా విద్యార్థులను కోరడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఈ దీని గురించి మనకు ఆల్రెడీ యూజర్ ఐడి ఇచ్చారు, పాస్వర్డ్ మనమే క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి ఆ పాస్వర్డ్ కూడా మీకు ఏదైతే కొద్దిగా సులభంగా ఉంటుందో మీ క్యారెక్టర్స్ ఏవైతే సులభంగా ఉంటాయో జనరల్గా పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నప్పుడు దాన్ని కూడా మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత ఒక దగ్గర ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి మీకు గుర్తుండడానికి. కాబట్టి దీని గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి ఇంకొకటి కూడా ఏంటంటే ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు, 1,00,000కు పైన ఉన్న ర్యాంక్ వాళ్ళు మళ్ళీ ఎన్నిసార్లు చెప్పే మళ్ళీ అడుగుతున్నారు, సార్ మేము ఫేజ్ 1లోనే అప్లై చేసుకోవాలా, ఫేజ్ 2 ఫేజ్ 3 తర్వాత చేసుకోవాలని అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇంజనీరింగ్ క్వాలిఫై అయిన ప్రతి అభ్యర్థి మీ యొక్క ర్యాంకు 10 ఉన్నా, 100 ఉన్నా, 500 ఉన్నా, 550,000 ఉన్నా, 1 lakh ఉన్నా, 150 ఉన్నా ఎవరైనా సరే compulsory you can go to phase 1. Compulsory first ఫేజ్లోనే మీరు సీట్ వచ్చే ప్రయత్నం చేసుకోవాలి. ఎందుకంటే అవైలబిలిటీ ఆఫ్ సీట్లు ఎక్కువ ఉంటాయి. మరి చాలా వరకు సీట్లు పెరుగుతాయని ఆశించాం. మరి ఇంకా ఈ సీట్లపై కూడా భవిష్యత్తులో సీట్లు పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం కూడా సీట్లు పెంచే దిశగానే ప్రయత్నం చేస్తున్నట్టు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఫేజ్ 1 ఇప్పుడే ఎనేబుల్ చేస్తారా మరి ఆ పెరిగిన సీట్లను, లేదా ఫేజ్ 2కి యాడ్ చేస్తారా అనేది ఇంకా మనకు కొంత సస్పెన్స్ వీడాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుని మనకు తెలియజేస్తుంది. ఒకవేళ ఇదే సీజన్లో అంటే ఈ ఫేజ్ 1లోనే మరో 1-2 డేస్ తర్వాత కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కూడా మనం ఆల్రెడీ 15th వరకు మీరు ఎన్నిసార్లు అయినా వెబ్ ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా యాడిషన్ చేసుకోవచ్చు, డిలీషన్ చేసుకోవచ్చు. మీకు ప్రతిసారి సేవ్ చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. మరి ఇంకా చాలా వరకు మనం వెబ్ ఆప్షన్స్ కొంత ఎక్కువ పెట్టిస్తే దాన్ని కట్ చేసి చాలామంది తక్కువ వెబ్ ఆప్షన్స్ ఇవి సరిపోవా సార్ అని మళ్ళీ నాకు పెడుతున్నారు. మీకు మనం చాలా వరకు ఎక్స్ట్రా వెబ్ ఆప్షన్స్ ఎందుకు ఇవ్వడం జరిగిందంటే సీట్ రావాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. లిమిటెడ్ సీట్స్ పెట్టుకొని ఒకవేళ మీరు కట్ చేసుకొని తక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టి సీట్ రాకపోతే మీరు చాలా బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ ఫుల్గా పెట్టండి. ఎందుకంటే ఇంకొకటి కూడా చాలామంది అడుగుతున్నారు, సార్ మరి మేము కొన్ని వీక్ కాలేజెస్ పెడతాం కదా సార్, స్టార్టింగ్ మంచి కాలేజ్ పెట్టి ఎన్కేసీ వీక్ కాలేజ్ పెడితే ఎట్లా అంటే మీకు order of priority for serial number 1 నుంచి మీరైతే ఎట్లా ఇస్తున్నారో అదే ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ మీకు చూడడం జరుగుతుంది. మరి మీరు ఎక్కడో కింద మీరు లోయర్ కాలేజ్ పెట్టినంత మాత్రాన అది పెట్టారని చెప్పేసి సిస్టమ్ తీసుకోదు. మీకు ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ కేటగిరీ ప్రకారం సీరియల్ నెంబర్ 1 2 చెక్ చేసుకుంటూ వస్తుంది. మీరు ఎక్కడైతే ఎలిజిబిలిటీ అయ్యారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 150 ఆప్షన్స్ పెట్టారు, ఒక 50 ఆప్షన్స్కి మీరు సీట్ వచ్చే అవకాశం ఉంది. 50 ఆప్షన్ దగ్గర వచ్చిన తర్వాత మీకు సీట్ అలాట్ చేస్తుంది. మిగతా కింద ఆప్షన్స్ను మళ్ళీ చూడదనమాట. అంటే ఏవైతే మనకు సీటు మన ర్యాంక్ ప్రకారం వస్తుందో అక్కడి వరకు మాత్రమే సిస్టమ్ సెర్చ్ చేస్తుంది మన కేటగిరీ ప్రకారం. కాబట్టి కింద ఉన్న కాలేజీలు మనం ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఉంటాం కాబట్టి కింద కొంత నార్మల్ కాలేజీలు పెట్టుకున్నా నష్టం లేదు ఎక్స్ట్రా పెట్టుకుంటే. ఈ విషయం కూడా గమనించాలి. మరి కింద ఎట్లాగైతే నార్మల్ కాలేజ్ పెట్టుకుంటే నష్టం లేదు, పైన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక నార్మల్ కాలేజ్ కూడా మనకు మంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని మధ్యలో ఒక నార్మల్ కాలేజ్ ఒక బ్రాంచ్ని మిస్ అయ్యి పెట్టుకున్నాం అనుకోండి, మన ర్యాంకుకు ఖచ్చితంగా అదే అలాట్ అవుతుంది. మరి అట్లా అలాట్ అవ్వడం వల్ల మనం ర్యాంక్ మంచిగా వచ్చినప్పటికీ మంచి కాలేజ్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయం కూడా గుర్తుంచుకోవాల్సిందే కోరుతూ ఉన్నాను. మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా గతంలో మీద కొన్ని పొరపాట్లు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు జనరల్గా ఒక కాలేజ్ కోడ్ బదులు ఇంకో కాలేజ్ కోడ్ పెట్టడం కానీ, ఒక బ్రాంచ్ కోడ్ బదులు ఇంకో బ్రాంచ్ కోడ్ పెట్టడం ద్వారా కానీ కంపల్సరీ కొంత టెన్షన్ గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి నిదానంగా పెట్టుకోండి, ఒకే రోజు కాదు. అయితే మరి ఇంటర్నెట్కి వెళ్ళినప్పుడు కొంత కన్ఫ్యూజన్ గురవుతున్నారు చాలామంది. ఇంటర్నెట్ నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు, నెట్ సెంటర్ నుంచి. మీరు డైరెక్ట్గా నెట్ సెంటర్కి పోయి అక్కడ కూర్చొని ఫోన్ చేయడం కంటే మీరు రఫ్ లిస్ట్ తయారు చేసుకొని మంచిగా ఫెయిర్గా దాన్ని చేసుకొని వెళ్ళండి. మరి అక్కడ మీరు ఎట్లా అయితే ఆప్షన్స్ పెట్టుకున్నారో వారికి కొంతమంది నెట్ సెంటర్ అభ్యర్థులు కూడా వారికి తోచిన విధంగా వెబ్ ఆప్షన్స్ ఒక కాలేజీలోకి సంబంధించి ఒకేసారి వెబ్ ఆప్షన్స్ అన్నీ అంటే బ్రాంచెస్ అన్నీ పెట్టి నెక్స్ట్ కాలేజీకి వెళ్తున్నారు. అలా కాకుండా వారికి అట్లా ఈజీ అవుతుంది. కానీ మనం అట్లా కాదు, మనం ఎట్లయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నామో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ, మళ్ళీ ఒక కాలేజీలో ఉన్న బ్రాంచ్లను ఒకేసారి పెట్టుకోవచ్చు లేదా మిక్స్డ్గా కూడా పెట్టుకోవచ్చు. అంటే ఏ రకంగానైనా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు ఈ క్వశ్చన్ కూడా, సార్ ఒక కాలేజీలో ఉన్న అన్నీ ఒకసారి పెట్టుకోవన్నా లేదా ఒక కాలేజీ నుంచి ఇంకో కాలేజీ నుంచి మళ్ళీ మిక్స్డ్ కూడా పెట్టుకోవచ్చు అంటే అన్ని మిక్స్డ్ బ్రాంచెస్ మిక్స్. మీరు ఇన్ని కాలేజీలు ఉంటే ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ తర్వాత ఏ బ్రాంచ్ అయినా మీరు పెట్టుకునే అవకాశం ఉంది మిక్సింగ్గా. కాబట్టి అలా ఒకేసారి పెట్టుకోవాలనే టెన్షన్ కూడా ఏం లేదు. మీ యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం మాత్రం పెట్టుకోండి. ఫస్ట్గా మీరు ఏవైతే కాలేజెస్ ఆశిస్తారో అవి పెట్టుకోండి. తర్వాత మీకు ఏదైతే కట్ ఆఫ్ ప్రకారం లాస్ట్ ఇయర్ వచ్చినాయో అవి పెట్టుకోండి. తర్వాత కొంత లోయర్ కాలేజెస్, కొన్ని ఎక్స్ట్రా కాలేజెస్ బ్రాంచెస్ కూడా పెట్టుకుంటే సీట్ వచ్చే అవకాశం మెండుగా ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు కూడా వీలైతే ఎవరి దగ్గరైనా ఇంటి దగ్గర ల్యాప్టాప్ ఉంటే కానీ సెల్ ఫోన్ లాంటి వాటిల్లో వెబ్ ఆప్షన్ పెట్టుకుంటే కొంత ఇబ్బంది కావచ్చు. ఎందుకంటే మధ్యలో మనకు సరిగ్గా సిగ్నల్ ఉండకపోవచ్చు, సర్వర్ ఇష్యూ రావచ్చు, వెబ్ ఆప్షన్స్ అన్నీ ఎగ్జిట్ అవ్వచ్చు. కాబట్టి మ్యాక్సిమం ఇంట్లో అయితే ఫ్రీగా మీకు ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్లో పెట్టుకోవచ్చు, లేదా నెట్ సెంటర్కి వెళ్తే మాత్రం జాగ్రత్తగా మనం మిస్టేక్ చేయకుండా కొట్టే సందర్భంలో నెట్లో వెబ్ ఆప్షన్స్ పెడుతున్నప్పుడు ఆ అభ్యర్థి కూడా ఎవరైతే ఫిలప్ చేస్తున్న అభ్యర్థి కూడా కొన్ని మిస్టేక్ చేసే అవకాశం ఉంది ఓవర్లుక్లో. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం చూసుకోండి. ఖచ్చితంగా మీరు వెబ్ ఆప్షన్ పెట్టిన తర్వాత ప్రింట్అవుట్ కంపల్సరీ తీసుకోవాలి. మనకి ఎవిడెన్స్ అదే కాబట్టి ఖచ్చితంగా ప్రింట్అవుట్ తీసుకోవాలి. వెబ్ ఆప్షన్స్ లిస్ట్ ఏదైతే ఉందో అది మీరు ప్రింట్అవుట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి 15th వరకు ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చివరి వరకు ఏదైతే మీరు ఎడిట్ చేసి సేవ్ చేస్తారో అదే ఫైనల్ అవుతుంది. అంటే మీరు ఎన్నిసార్లు మార్చిన కొద్దీ మనం ఎన్నిసార్లు మారుస్తామో అది అప్డేట్ అవ్వకుండా వచ్చి చివరి వరకు మనం ఏదైతే 15th దగ్గరలో మనం ఏదైతే పెడతామో అదే వెబ్ ఆప్షన్ ఫైనల్ అయిపోతుంది. దాన్ని ఫ్రీజ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మరి 15th రోజు నైట్ 11 మనకు 11:59కు ఫ్రీజ్ అయిపోతాయి ఆప్షన్స్ అన్నీ. ఆటోమేటిక్గా మనం సేవ్ చేసి పెట్టుకుంటే సరిపోతాయి. 11:59కు మనం ఫ్రీజ్ చేయకపోయినా చేసిన అందరి వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోతాయి. కాబట్టి ఫ్రీజ్ చేయాల్సిన అవసరం కూడా లేదని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మరి రేపు కూడా మరి బ్రాంచెస్ ఎట్లా పెట్టుకోవాలి, కాలేజెస్ ఎట్లా పెట్టుకోవాలి అనే దానిపై వీడియోస్ వస్తాయి. మరి కొంతమంది కాలేజెస్ మనం కాలేజీ ప్రియారిటీ ఇచ్చినప్పుడు ఆ కాలేజీలో ఉన్న సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ అన్నీ ఒకసారి ఇచ్చుకోవచ్చు. లేదా మనకు బ్రాంచెస్ కూడా మిక్సింగ్ అంటే ఒక 3-4 కాలేజెస్ ఈక్వల్ లెవెల్లో ఉన్న కాలేజెస్ తీసుకొని దాంట్లో వరుసగా సిఎస్సిలు, వరుసగా సిఎస్ఎంలు, వరుసగా డేటా సైన్స్, వరుసగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లాంటివి పెట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఒక 4-5 కాలేజీలు తీసుకొని ఇట్లా వెళ్ళిపోవచ్చు. లేదు ఈసీ లాంటి బ్రాంచ్లు ఉంటే సిఎస్సి అలైడ్ పెట్టుకున్న తర్వాత ఒక 10 కాలేజ్ సిఎస్సి సిఎస్సి అలైడ్ పెట్టుకుని మళ్ళీ అదే కాలేజీలో టాప్ 10 కాలేజెస్లో మళ్ళీ ఈసీ వైపు వెళ్ళొచ్చు. మళ్ళీ 11th నుంచి సిఎస్సి సిఎస్సి అలైడ్ వెళ్ళొచ్చు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఈసీ బ్రాంచ్లు ఎంచుకోవచ్చు. అట్లా మిక్స్డ్ ఈసీ అభిమానం ఉన్నవాళ్ళు. కాబట్టి అన్ని బ్రాంచులు మంచివే, కాకపోతే విద్యార్థి కష్టపడే తత్వం ఉంటే ఏ బ్రాంచ్ అయినా మంచిదే. కాబట్టి వెబ్ ఆప్షన్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.